ఓకేనా?
ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఆ, నమస్తే నాన్న.
కళ్ళు పడతాయి కదా.
పెట్టుబడి.
ప్రియమైన షైక్ హజారే బేగంగారికి నమ ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా.
నమస్తే మేడం, మీ పేరు?
వెంకటేశ్వరి అండి.
ఏ కాలనీ అండి?
ఇక్కడే అండి, పుష్పలీల నగర్ రెండో రోడ్డు.
పెన్షన్ తీసుకున్నారా మేడం?
తీసుకున్నాం మేడం.
ఉమ్. వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
వాళ్ళే వస్తున్నారు మేడం.
ఆ, గత ప్రభుత్వంలో మూడు వేలు కదా మేడం, ఇప్పుడు నాలుగు వేలు.
అవునండి. ఆ!
మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఈ ప్రభుత్వమే బావుందండి.
ఆ, దానికి దీనికి తేడాలు ఏంటంటారు?
తేడా అంటే ఇదే బావుంది మేడం. ఆళ్ళు ఇచ్చేవారు గానీ, చాలా ఇబ్బందులు పడ్డాం మేడం మేము. ఆ! ఆ! అలాగే ఉంటున్నారు. ఆళ్ళు వచ్చేసి ఇస్తున్నారండి. ఒకరోజు ముందే ఇస్తున్నారండి.
ఉమ్.
ఆ! ఏదన్నా ఫస్ట్ తారీఖు అలా సెలవులంటే ముందే వచ్చి ఒక రోజు ఇచ్చేస్తున్నారండి.
మరి అంతకుముందు అలా ఉండేది కాదేమో కదా.
ఆ! అలా ఉండేది కాదండి.
ఆ, ఒకవేళ ఆ రోజు మిస్ అయినా
ఆ! అదే రెండు రోజులు, మూడు రోజులు టైం పట్టేదండి ఇవ్వడానికి.
ఆ- ఆ ప్రభుత్వంలో ఉమ్.
ఆ! ఆ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ముందే ఇస్తున్నారండి ఒకరోజు. హ్మ్.
ఒకవేళ ఒక నెల మిస్ అయిపోయినా నెక్స్ట్ నెల ఇచ్చేవారు కాదు కదండి.
ఆ! ఆ!
ఆ
కాదండి. ఆ! ఈయన ఇలాగా ఈ ప్రభుత్వంలో అలా లేదండి. రెండో నెల ఇచ్చేస్తున్నారండి. అంతే.
రెండో నెలలో రెండు వేలు కలిపి, అదే రెండు నెలలే కలిపి.
ఆ! రెండు నెలలు కలిపి ఇచ్చేస్తున్నారండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
ఆ! నమస్తే అండి. నా పేరు తేజావతి అండి.
ఆ, ఆ, అమ్మ ఎలా ఉంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎలా ఉంది పెన్షన్ విషయం?
గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం చాలా బాగా ఉందండి. ఆహ్, నేను ఒక యాంటికా పెట్టినండి. నేను నడవలేని మనిషినండి. ఆహ్, నా ఇంటికొచ్చి గుమ్మం ముందుకొచ్చి ఆరు గంటలకల్లా నాకు పెన్షన్ ఇస్తున్నారండి. గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం చాలా బాగా ఉందండి. ఈ పె ఇంకా ఇంకా బాగా ఉంటాదని నేను అనుకుంటున్నానండి.
గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చేవారు?
గత ప్రభుత్వంలో మూడు వేలు ఇచ్చారమ్మ. ఈ ప్రభుత్వంలో ఆరు వేలు ఇస్తున్నారండి. సంతోషంగా ఉందండి. ఇంకా ఇంకా మాకు ఇంకా మా చేస్తారని మేము కోరుతున్నాము.
ఆ, వాలంటీర్స్ వ్యవస్థ అవసరం అంటారా? ఎలా చేస్తున్నారు సచివాలయం వాళ్ళు?
వాలం వాల సచివాలయం చాలా బాగా చేస్తున్నారండి.
పెన్షన్ తీసుకున్నారా?
తీసుకున్నాము నాలుగు వేలు.
ఎంత తీసుకున్నావు? నాలుగు వేలు. అంతకుముందు ఎంత ఇచ్చారు గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో నా
మూడు వేలు.
ఓ మూడు వేలు దాకా ఇచ్చారు. అక్కడ నాలుగు వేలే.
ఇక్కడ నాలుగు వేలు పెంచారు మీరు.
ఆ, ఇప్పుడు నాలుగు వేలు పెంచారు.
వాలంటీర్ల సచివాలయం వ్యవస్థ బాగానే ఇస్తున్నారా?
ఆ, బాగానే ఇస్తాను.
ఇంతకు ముందు వాలంటీర్లు డబ్బులు నొక్కేసేవారని తెలిసింది.
ఆడ ఏమో నొక్కేశారు పోనారు.
ఆ? నీ డబ్బులు ఎప్పుడు తీసుకోలేదు వాలంటీర్లు?
అప్పుడు లేదు నాకు.
లేదా? ఈ మధ్యలో వచ్చిందా? ఇప్పుడు పెట్టుకున్నారా?
ఆ, ఆ, బాగానే ఉంది.
ఉమ్, ఎలా ఉంది మరి ఈ ప్రభుత్వంలో బాగుందా?
బాగానే ఉంది. వేనే వచ్చి ఇచ్చేస్తాను.
ఆ, నువ్వు ఈ ఈ పూట తీసుకోకపోతే మళ్ళీ రేపు ఇస్తున్నారు వచ్చి? ఆ?
ఇస్తాంటారు కానీ మా ఉంటాను ఆదరయ్యి
ఆ, ఉంటున్నారా?
వచ్చినప్పుడు నేర్పుకోరు.
ఆహా, ఆ టైంకి వచ్చేసారా? తెల్లారుజామునే.
తెల్లవారుజామున వచ్చేవాడు.
ఆ,
ఇప్పుడు ఆలస్యంగా వస్తారు కాబట్టి నేర్పుతాను.
ఆహా. నమస్తే మా, మీ పే మీ పేరు?
లక్ష్మి అండి.
ఆ, పెన్షన్ తీసుకున్నారా అండి?
తీసుకున్నానమ్మా.
ఆ, ఎంత తీసుకున్నారు పెన్షన్?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఇంటికి వచ్చి తీసుకున్నారా, మీరు వెళ్ళారా?
తీసుకొచ్చి వస్తున్నారు సారు, తీసుకున్నారు.
ఆ, ప్రతి ప్రతి నెల వస్తూ ఉంటారా?
ప్రతి నెల ప్రతి నెల వస్తున్నారు.
ఉమ్. సచివాలయం వాళ్ళు వస్తున్నారా? ఎలా ఉందమ్మా వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
సచివాలయం వాళ్ళు వస్తున్నారు. పర్వాలేదు, బాగానే ఉంది, అంతా బాగానే.
బాగానే ఉంది. మరి అప్పుడు గత ప్రభుత్వంలో మూడు వేలు కదా, ఆ, ఇప్పుడు నాలుగు ఎలా అనిపిస్తుంది?
మూడు వేలు, ఇప్పుడు నాలుగు వేలు. పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. నమస్తే, మీ పేరు?
సూర్యనారాయణ.
ఏం చేస్తుంటారు?
రోడ్డు మీద సోడా వ్యాపారం.
ఆ, పెన్షన్ తీసుకున్నారా? వృద్ధాప్య పెన్షన్ ఎప్పుడు ఇప్పుడు తీసుకున్నారా?
ఆ, తీసుకున్నామండి. ఆ, ఇప్పుడు
ఆ, వాళ్ళే ఇచ్చి ఇచ్చారా, మీరు వెళ్ళారా?
సచివాలయం స్టాఫ్ ఇచ్చారండి.
ఆ, ఎలా ఉందంటారు? గత ప్రభుత్వంలో మూడు వేలు, ఇప్పుడేమో నాలుగు వేలు కదా.
ఆ నాలుగు వేలు ఇంటికి వచ్చేస్తున్నారు.
ఆ,
వాళ్ళు ఇచ్చినట్టే ఇస్తున్నారు. బాగానే ఉంది.
వాలంటీర్లు అవసరం ఉందంటారా లేదంటారా?
వాలంటీర్లు లాగానే వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా ఏం లేదు. వాళ్ళు ఎర్లీగా వచ్చేస్తున్నారు, వీళ్ళు
బాగుందా? బాగానే చేస్తున్నారు.
బాగానే ఉంది. ఇంతకుముందు ఒక నెల ఆగినా లేటుగా రెండు మూడు నెలల తర్వాత ఇచ్చేవారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రభుత్వంలో ఒక నెల ఆగినా సెకండ్ మంత్లో ఇచ్చేస్తున్నారు.
ఆ డబ్బులతో కల్పించేస్తున్నారా?
ఇచ్చేస్తున్నారు.
అంతకుముందు ఎలా ఉండేదండి? ఆ డబ్బులు ఇచ్చారా?
మూడు మూడు నెలల గ్యాప్లో ఇచ్చేవారు.
మూడు నెలలు డబ్బులు ఒకసారి కల్పించారా?
ఆ, ఇచ్చేవారు ఇచ్చేవారు.
నా పేరు పాషా అండి.
ఓకే. పెన్షన్ వస్తుందండి మీకు?
పెన్షన్ వస్తుంది.
హ్మ్. చెప్పండి.
పెన్షన్ వస్తుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి.
హ్మ్.
గత ప్రభుత్వంలో వాలంటీర్లు వచ్చేవాళ్ళు కానీ కరెక్ట్గా ఆ టైంలో ఇంట్లో ఉండాల్సి వచ్చేది.
ఓకే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఒక వచ్చినా రాకపోయినా వాలంటీర్లు చేస్తున్నారు సచివాలయం వాళ్ళు.
హ్మ్.
ఒకవేళ ఇంట్లో లేకపోయినా సచివాలయం ఆఫీస్కి వెళ్ళి తీసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఒక నెల ఏదో పిల్లల దగ్గర ఊరు వెళ్ళాల్సి వస్తే అక్కడ ఉండిపోతే ఒకటో తారీఖున ఈ నెల, వచ్చే నెల, రెండు నెలలు, అలాగే మూడు నెలలకి ఒకేసారి కలిపి ఇస్తున్నారు. దాని గురించి చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా తేడా ఉంది.
కానీ ఆ పింఛన్ విషయంలో మాత్రం గత ప్రభుత్వం ఇప్పుడు తేడా ఉంది. గత ప్రభుత్వం ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఇస్తున్నారు.
హ్మ్.
అదే తేడా.
ఇప్పుడు ఎంత వస్తుంది మీకు పెన్షను?
నాలుగు వేలు.
ఇదివరకు?
ఇదివరకు అయితే పెంచుదామని చెప్పింది కానీ జగన్ విడతల వారీగా రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అలాగా అలా పెంచుకుంటూ సంవత్సరానికి ఒక రెండు వందల యాభై చొప్పున పెంచాడు.
అలా పెంచుకుంటూ వచ్చారు.
ఈ నేను అన్న మాట ప్రకారం ఒకేసారి నాలుగు వేలు, అంతకుముందు ఇక్కడ ఏరియర్స్ కలిపి ఏడు వేలు ఇచ్చింది ఘనత ఈ ప్రభుత్వానికి వచ్చింది.
హ్మ్.
అలాంటి ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వచ్చిందంటే సచివాలయంలో ఆఫీస్ సెలవు ఉంటుంది కాబట్టి సచివాలయంలో పింఛన్ తెస్తున్నారు కాబట్టి ఒకరోజు ముందు తెచ్చి ఇచ్చేసింది కూడా ఈ ప్రభుత్వానికి వచ్చింది ఆ ఘనత.
బాబాయ్.
నా పేరు శ్రీనివాస.
హ్మ్. పెన్షన్ వచ్చిందా మీకు?
వస్తున్నారు. ఆడే వచ్చేస్తున్నారు.
ఓకే. హ్మ్. ఎంత వస్తుంది పెన్షను?
ఆరు వేలు.
ఆరు వేలు. మీకు మొదటి నుంచి ఆరు వేలా? ఈ గవర్నమెంట్ వచ్చాక ఆరు వేలా?
ఈ గవర్నమెంట్ వచ్చింది.
ఇదివరకు ఎంత వచ్చేది మీకు?
ఇదివరకు లేదు, ముందు లేదు, పెట్టలేదు కూడా.
ఇదివరకు పెట్టారా మీరు అసలు? ట్రై చేశారా పెన్షన్ పెడతానికి?
ట్రై చేయలేదు.
హ్మ్.
ఈ గవర్నమెంట్ వచ్చాక పెట్టాం.
ఈ గవర్నమెంట్ వచ్చాక పెట్టారు. ఇది కొత్త పెన్షన్. ఇప్పుడే రావడం మీకు ఆరు వేలు. ఎలా ఉంది మీకు పెన్షన్ వచ్చాక?
బాగుంది.
హ్మ్. ఏం పని చేస్తారు మీరు?
నేను గుమస్తా ఉద్యోగం చేస్తున్నాను.
హ్మ్.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మనాభ వరలక్ష్మి.
మీ కాలనీ పేరేంటి?
మా కాలనీ కాలనీ పేరా పుష్పనాల నగరం.
ఆ, పెన్షన్ తీసుకున్నారా అమ్మా? వృద్ధాప్య పెన్షన్ వచ్చింది కదా ఇవాళ, మరి ఫస్ట్ తారీఖు కదా, తీసేసుకున్నారు పెన్షన్?
తీసుకున్నాను.
ఎంత ఇచ్చారమ్మా?
నాలుగు వేలు.
గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
మూడు వేల ఐదు వందలు.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు నాలుగు వేలు. బాగానే ఉంది. మాకు నాలుగు వేలు వస్తుందండి, ఉదయాన్నే ఇస్తున్నారు.
లేట్ అవ్వట్లేదమ్మా?
లేట్ అవ్వలేదు, టైం మీద ఇస్తున్నారు.
వాళ్ళే ఇంటికి వచ్చేస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
వాళ్ళే వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఓకే.